సమాజానికి ఆదర్శప్రాయంగా ఉండాల్సిన పోలీసులే క్రిమినల్ చర్యలకు పాల్పడడం హేయమైన చర్య అని తెలంగాణ రాష్ట్ర bar council member Mandani Rajender Reddy, bar association అధ్యక్షులు జగన్మోహన్ గౌడ్ అన్నారు. వెంటనే పోలీస్ అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. జనగామ జిల్లా కేంద్రంలో న్యాయవాద దంపతులపై భౌతిక దాడులకు పాల్పడిన పోలీసులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ న్యాయవాదులు నిరసన ఆందోళనకు దిగారు. తెలంగాణ రాష్ట్ర ఫెడరేషన్ బార్ అసోసియేషన్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా 2 రోజుల పాటు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆయన తెలిపారు. జిల్లా కోర్టు చౌరస్తాలో న్యాయవాదుల మానవహారంతో మానవతా విలువలు పోలీసులకు గుర్తు చేసినట్లు తెలిపారు. చట్టాన్ని రక్షించాల్సిన జనగామ పోలీసులు చట్ట విరుద్ధంగా వ్యవహరించడం క్షమించరని నేరమని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యులు మంథని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ సమాజానికి ఆదర్శప్రాయంగా ఉండాల్సిన పోలీసులే క్రిమినల్ చర్యలకు పాల్పడడం హేయమైన చర్యగా అభివర్ణించారు. జనగామలోని న్యాయవాదులు కోర్టు ఉత్తర్వుల మేరకే వాటి సమాచారాన్ని తెలియజేయడానికి వెళ్లారని, కానీ పోలీసులు రాక్షసుల వలె వ్యవహరించడం వారి నేరమని వ్యవహార శైలిని తెలియజేస్తుందని అన్నారు. ఈ ఆందోళన కార్యక్రమంలో బార్ ప్రధాన కార్యదర్శి వసంత్ రావు, కార్యదర్శి సురేష్ దొన్పల్, కోశాధికారి దీపక్, న్యాయవాదులు రజిత, శ్రీధర్, గైక్వాడ్, సుదర్శన్ రావు, సాయిలు, మాణిక్ రాజు, వినయ్ కుమార్, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు ఇట్రా.
ఏ రకనా? అవును. మన ప్రెస్ క్లబ్లా మచ్చ రావేష్ అని అన్నాడు. అన్న నాకు తెలియదు అన్న అని చెప్పేసి.
రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా న్యాయవాదులపై దాడులు నిరసిస్తూ రాష్ట్ర ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ పిలుపు మేరకు గత 3 రోజులుగా నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు నిజామాబాద్ జిల్లా కోర్టులో విధులను బహిష్కరించి వాళ్ళ మానవారంగా ఏర్పడి నిరసన తెలియజేయనుంది. ముఖ్యంగా ఈ సంఘటన జనగాంలో న్యాయవాద దంపతులైనటువంటి అమృతరావు కవితరావులపై దాడి జరిగి 4 రోజులు గడిచినప్పుడు ఇప్పటి వరకు వారిని అరెస్ట్ చేయలేదు, వారిని ఆ పదవి నుంచి సస్పెండ్ కూడా చేయలేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఏదైతే బాధ్యులైన అధికారులు ఎవరైతే ఉన్నారో సిఐ కావచ్చు, పోలీసులు కావచ్చు, ఎస్ఐ కావచ్చు, తక్షణమే సస్పెండ్ చేసి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి విచారణ జరిపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా తమ యొక్క ఆందోళన ఉధృతం చేస్తాము. గత నెల రోజులుగా చూసినటువంటి జనగాంలో కావచ్చు, సిద్దిపేటలో కావచ్చు, సిరిసిల్లలో కావచ్చు, కొత్తగూడెంలో కావచ్చు, అనేక చోట్ల న్యాయవాదులపై తన విధి నిర్వహణలో జరుగుతున్న సందర్భంలో సివిల్ కేసుల్లో ఇవాళ పోలీసులు జోక్యం చేసుకొని న్యాయవాదులను అక్రమ కేసులు బనాయిస్తూ న్యాయవాదులను హింసించడం, న్యాయవాదులను దౌర్జన్యం చేయడం ఇవన్నీ తక్షణమే మానుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే పోలీసులపై చర్యలు తీసుకోవాలా, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలా, ఇవాళ న్యాయవాదులపై దాడి చేస్తున్న పోలీసులను కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే న్యాయవాదుల రక్షణ కోసం తన విధి నిర్వహణలో ఇవాళ సామాన్య ప్రజల కోసం ఇవాళ పాటుపడుతున్న న్యాయవాదులు తన వ్యక్తిగతంగా ఏమి ఉన్న సమాజం కోసం న్యాయం కోసం పనిచేస్తున్న న్యాయవాదులను ఇవాళ పోలీసులు అరెస్ట్ చేసి అక్రమ కేసులు బనాయించడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. దేశవ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా మేము అనేక ఉద్యమాలు చేసి తమ న్యాయం జరిగే వరకు ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పిస్తున్నాం. తక్షణమే చర్య తీసుకోవాలా, రాష్ట్ర ప్రభుత్వం వారిని సస్పెండ్ చేయాలా, విధుల నుంచి తొలగించాలా, కేసులు నమోదు అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో తమ ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని హెచ్చరిస్తూ ఈ సందర్భంగా ముగిస్తున్నాం.
దారుణంగా న్యాయవాదులపై పోలీసులు దాడి చేసిండ్రో అది వన్ ఆఫ్ ఇన్సిడెంట్ కాదు. కంటిన్యూస్గా గత 15 రోజులలో ఇది మూడో సంఘటన. మొన్న అయితే ఇంకా ఘోరము. హైకోర్టు ఆర్డర్ ఉండింది, I mean injunction order ఉండింది. ఇంజంక్షన్ ఆర్డర్ ఉండగా ప్రత్యర్థికి సపోర్ట్ చేస్తూ, అగేన్స్ట్ the injunction support చేస్తూ స్ట్రక్చర్ని కూలగొట్టడంలో సాయం చేశారు పోలీసు వారు. మరి జ్యుడిషియరీ అంటే చులకనైందా? Or do they need to be taught some respect for the judiciary? I request all the senior police officers to look into it and take strict action against such erring officers. అదే కాకుండా ఈ దుశ్చర్యకు పాల్పడిన, జనగాంలో దుశ్చర్యకు పాల్పడిన పోలీస్ ఆఫీసర్స్ని కేసు బుక్ చేయడమే కాదు, సస్పెండ్ కూడా చేయాలి తక్షణమే. And I request all the advocates across the state to be united and fight against this atrocities. Thank you.